Karimnagar లోని యశోద ఆసుపత్రి మరో అరుదైన ఆపరేషన్ ద్వారా రోగికి మేలు చేయగలిగింది. నగరంలోని సివిఆర్ఎన్ రోడ్లోని యశోద హాస్పిటల్లో సంస్థ ప్రతినిధులు మీడియాతో మాట్లాడారు. యశోద హాస్పిటల్ సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ విభాగం హుస్నాబాద్కు చెందిన 67 ఏళ్ల ఉమాదేవి థాను కోసం రోబోటిక్ ఇంగ్వినల్ హెర్నియా రిపేర్ విజయవంతంగా పూర్తి చేశామని యశోద హాస్పిటల్ చీఫ్ కన్సల్టెంట్ కోన లక్ష్మీకుమారి అన్నారు. ఈ ప్రక్రియను 2024 మార్చి 23వ తేదీన ప్రత్యేక శస్త్రచికిత్స బృందంతో నిర్వహించారని తెలిపారు. ఉమాదేవి కుడి ఇంగ్వినల్ హెర్నియాతో బాధపడుతున్నారని చెప్పారు. ఇందుకుగాను గజ్జ ప్రాంతంలో వాపు, శారీరక శ్రమతో ఇబ్బందులు పడాల్సి వచ్చిందన్నారు. పరీక్షల అనంతరం రోగికి కుడి ఇంగ్వినల్ హెర్నియా ఉన్నట్లు నిర్ధారణ అయిందని తెలిపారు. అత్యాధునిక మినిమల్లీ ఇన్వాసివ్ సర్జికల్ రోబోట్ అయిన డావిన్సీజీ సిస్టమ్ని ఉపయోగించి రోబోటిక్ ఇంగ్వినల్ హెర్నియా రిపేర్ చేయించుకోవాలని పేషెంటుకు సూచించామని చెప్పారు. రోగికి తక్కువ రక్త నష్టం, ఇంట్రా ఆపరేటివ్ సమస్యలు లేకుండా ఈ ప్రక్రియ విజయవంతంగా పూర్తయిందని చెప్పారు. ఇంగ్వినల్ హెర్నియా లాంటి శస్త్రచికిత్సలకు రోబోటిక్ సర్జరీ ద్వారా ప్రయోజనాలు కలుగుతున్నాయని తెలిపారు. ఈ సమావేశంలో కోన లక్ష్మీకుమారితో పాటు యశోద హాస్పిటల్ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఈ న్యూ టెక్నాలజీస్ ఏవైతే సర్జికల్ ఫీల్డ్లోకి వస్తున్నాయో దాంట్లో ఒకటి మనకి మినిమల్ యాక్సెస్ సర్జరీలోని రోబోటిక్ సర్జరీ అనేది అడ్వాన్స్ టెక్నాలజీ. అంటే మీకు ఇప్పటి వరకు ఐడియా ఉండుంటుంది, పాతకాలంలోని సర్జరీ అంటే పెద్ద కట్ ఉండేది, దాంతో ఎంత నొప్పి, దాంతో లాప్రోస్కోపీ సర్జరీ వచ్చింది. దాంతో సర్జరీ అనేది ఈజీగా అవ్వడం, అంటే ఒక వ్యక్తి ఈరోజు సర్జరీ చేసుకుంటే ఒక 1 వీక్లోని జాబ్కి వెళ్ళడం అంత ఇంప్రూవ్మెంట్ అయింది. సో దాంట్లో ఇంకా ఫైనర్ సర్జరీ అంటే సింపుల్ సర్జరీస్కి లాప్రోస్కోపీతో అన్నీ అయిపోతున్నాయి, కానీ కాంప్లెక్స్ సర్జరీస్ వచ్చినప్పటికీ మనకి కొన్నిసార్లు ఓపెన్ అవుతున్నాయి. సో ఎందుకంటే కొన్ని డిఫికల్ట్ స్పేసెస్ అంటే మనం ఇలా సర్జరీ చేయడం ఈజీ, ఈ కార్నర్స్కి లేకపోతే ఎక్కువ ఆర్గన్స్ దగ్గర ఉన్నప్పుడు, అంటే వైటల్ ఆర్గన్స్ దగ్గర ఉన్నప్పుడు, లేకపోతే వ్యక్తి వెరీ ఎల్డర్లీ, ఊబకాయం, ఇప్పుడన్నీ ఇవన్నీ కామన్ చూడండి, ఇప్పుడు ఊబకాయంతో ఎక్కువ మంది బాధపడతారు. అలాంటి.